నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. క్రోధినామ సంవత్సరం జనవరి రెండు వేల ఇరవై ఐదు మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది పరిశీలన చూద్దాము. సింహరాశి. ఈ రాశి వారికి పన్నెండవ ఇంట కుజుడు, నాలుగవ ఇంట బుధుడు, ఐదులో రవి, ఏడులో శుక్రుడు సంచారం వలన ఒళ్ళు నొప్పులు, దేశ సంచారము, శారీరక బాధ, కోపము, భయము, విచారము, మనోవ్యాధి ఇలాంటివన్నీ కలిగే సూచన కనపడుతోంది. ఈ రాశి వారికి ప్రారంభం నుంచి అన్ని విధాల ఒకంత అంటే మిశ్రమ ఫలితాలు, ఒకప్పుడు బాగుంటుంది, ఒకప్పుడు ఇలాంటి ఫలితాలు కనబడే అవకాశం ఉంది. అయితే ధన గౌరవాలకి మాత్రం మీకు అస్సలు లోటు ఉండదు. నూతన వ్యక్తులతో స్నేహాలు, పరిచయాల వల్ల మీకు ఉత్తరోత్తర భవిష్యత్తులో మంచి లాభాలు కలుగుతాయి. బంధువర్గంలో వారి వల్ల, ఒకరి సహాయం వల్ల మీ ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం కనపడుతోంది. నూతన వ్యాపార ప్రయత్నాలు కానీ, నూతన ఉద్యోగ ప్రయత్నాలు కనుక చేసినట్టయితే మీకు కలిసి వచ్చే అవకాశం కనపడుతోంది. వృత్తి వ్యాపారంలో అంటే వృత్తి వ్యాపారం ఉద్యోగ రంగాలలో మీకు మంచి అనుకూలంగాను, లాభదాయకంగాను, ప్రోత్సాహకరంగాను ఉండబోతోంది. ధనస్థానం, ధన ఆదాయము చాలా చక్కగా ఉంది. స్థిరాస్తిని మీరు అభివృద్ధి చేస్తారు. బంధుమిత్రులతో కలయిక కలుగుతుంది. ఈ రాశి వారికి ఈ మాసంలో శని కుంభంలో ప్రవేశించడం ద్వారా మిశ్రమ ఫలితాలు ఇస్తాడు. వివాహ, పునర్వివాహ సంబంధిత విషయాల్లో చక్కని అనుకూలత కనబడుతోంది. సంతాన సంబంధిత విషయాల్లో కూడా చాలా యోగ్యదాయకంగా కనపడుతోంది. వైవాహిక జీవితంలో చిన్న చిన్న మన మనస్పర్ధలు, పొరపచ్చాలు ఉన్నప్పటికీ కూడా భార్యాభర్తల మధ్య చక్కటి అనుకూలత, అన్యోన్య వాతావరణం కనపడుతోంది. శత్రుబాధలు తొలగిపోతాయి. ధన సంబంధిత విషయాల్లోనూ వ్యవహారాల్లోనూ సానుకూలతలు కనపడుతోంది. స్థిర చర ఆస్తి సంబంధిత వ్యవహారాలు మీకు ఒకంత అనుకూలత లేదు కాబట్టి ఏవైనా కొనాలి అని అనుకున్నప్పుడు కొంచెం సమన్వయం పాటించి పరిశీలకుల అన్ దృష్టిలో పెట్టుకుని పెద్దల సలహాలతో మీరు కనుక ఆ పనులు చేసినట్టయితే నష్టాలకు బదులు లాభాలు పొందే అవకాశం కనబడుతోంది. ఈ మాసంలో ఆరోగ్య విషయంలోనూ, మీ బంధువర్గంలోనూ, మీ కుటుంబ బంధాలలోనూ చాలా జాగ్రత్తలు పాటించుకోవాలి. భాగస్వామ్య వ్యాపారాలు ఈ మాసంలో ప్రథమార్థంలో అయితే మీకు అస్సలు అనుకూలించవు. సంక్రాంతికి తరువాత అనగా సంక్రాంతి, కనుమ ఈ తరువాతన కనుక మీరు ప్రయత్నం చేసినట్టయితే చక్కని అనుకూలమైన ఫలితాలు మీరు పొందే అవకాశం ఉంది. డాక్టర్లకు, లాయర్లకు ఆదాయం కూడా అంతంత మాత్రంగానే ఉంటుంది. ఈ రాశిలో ఉండే స్త్రీలకు, ఉద్యోగస్తులకు కోరుకున్న ప్రదేశాలలో ట్రాన్స్ఫర్స్ జరుగుతాయి. వివాహం కావలసిన వారికి చాలా చక్కని అనువైన సంబంధాలు, మీరు కోరుకున్న సంబంధాలు వచ్చే అవకాశము, తద్వారా వివాహాలు కూడా నిర్ణయం కూడా అయిపోతాయి.
గృహ జీవితంకు కావలసిన వస్తు వాహనాలు మీరు అనుకూ సమకూర్చుకుంటారు. నూతన వస్తువులు, వస్త్రాలు, భూమి, గృహము, ఆభరణాలు కొనుక్కునే అవకాశం కనపడుతోంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత చాలా చక్కగా ఉంటుంది. పిల్లలతో ఈ మాసమంతా చాలా చక్కగా గడుపుతారు. ఇప్పుడు ఆయా రంగాల్లో ఉండేవారికి ఎలా ఉండబోతోంది? ముందుగా విద్యార్థులకు జ్ఞాపక శక్తి పెరుగుతుంది. మంచి మంచి ర్యాంకులు సాధిస్తారు. వాళ్ళు కోరుకున్న కోర్సుల్లో జాయిన్ అవుతారు. కోరుకున్న కాలేజీల్లో కూడా సీట్లు పొందే అవకాశం కనబడుతోంది. విదేశాలు వెళ్ళి చదువుకుందాము అన్న వారి చిరకాల వాంఛ, కోరిక ఈ మాసంలో చక్కగా తీరిపోతాయి. అయితే శ్రమకు తగిన ఫలితము వీరికి ఈ మాసంలో కనపడుతోంది. ఎంట్రన్స్ పరీక్షల్లో కనుక ర్యాంకులు వీరు సంపాదిస్తారు. చదువుకుందామన్న కోర్సులోనే మీరు ఏ కోర్సు అయితే చదువుకుందామనుకుంటారో ఆ కోర్సుల్లోనే మీకు సీట్లు వచ్చే అవకాశం కనబడుతోంది. మొత్తంగా విద్యార్థులకు ఈ కాలము చాలా చక్కని అనువైన కాలము. తదుపరి ఉద్యోగస్తులకు కోరుకున్న ప్రదేశాలకు ట్రాన్స్ఫర్స్ జరుగుతాయి. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశం కనపడుతోంది. టెంపరరీ ఉద్యోగస్తులు మీ యొక్క ఉద్యోగాలు పర్మనెంట్ అయ్యే, అంటే కాంట్రాక్ట్ బేసిస్ మీద ఉద్యోగాలు చేస్తారు కదా, వారికి ఈ మాసంలో పర్మనెంట్ అయిపోయే అవకాశం కనబడుతోంది. కొంతమంది ఉద్యోగస్తులకు కొన్ని కొన్ని రంగాల్లో ఉన్న వారికి అధికారుల వల్ల ఒత్తిడులు, వేధింపులు, మనశ్శాంతి లేకపోవడము జరుగుతుంది. మీరు ఎంత ఒదిగి ఉన్నా అవమానాలు పడక తప్పదు. చాలా జాగ్రత్తగా చాకచక్యంగా వ్యవహరించుకోండి. కంపెనీలు మారే అవకాశం కూడా కనపడుతోంది. బ్లడ్ బ్యాంకుల్లో పనిచేసే ఉద్యోగస్తులు, ఫార్మాస్యూటికల్ రంగంలో పనిచేసేవారు, కాఫీ, టీ, హోటళ్ళు, రెస్టారెంట్లో పనిచేసే ఉద్యోగస్తులకు, స్కూల్లో పనిచేసే ఉద్యోగస్తులకు, స్కూల్ యాజమాన్యానికి, ఐరను, ఉక్కు ఈ ఫ్యాక్టరీల్లో పనిచేసే ఉద్యోగస్తులకు, ఆటోమొబైల్స్లో పనిచేసే వారికి, బ్యాంకు ఉద్యోగస్తులకు ప్రథమార్థ కాలము అంటే సంక్రాంతికి ముందు కాలం అంతా చాలా చక్కగా అనుకూలంగా మీకు సంతోషకరమైన వాతావరణం మీ యొక్క ప్రదేశాల్లో కనబడుతుంది. ద్వితీయార్థంలో మీరు ఆశించినంత అవకాశం అయితే కనపట్టలేదు, నిరాశ చెందకండి. తదుపరి వ్యవసాయదారులకు పంటలు బాగా పండి లాభాలను చేజెక్కించుకుంటారు. పండ్ల తోటలు, చెరువుల వారికి ప్రోత్సాహకరంగాను విపరీతమైన లాభాలు వచ్చే దిశగా కనపడుతోంది. రుణభారాలు మీకు తగ్గిపోతాయి. మొదటి పంటలో మంచి ఆదాయాన్ని మీరు పొందగలుగుతారు. అప్పులు తీర్చేస్తారు. వాణిజ్య పంటలు చాలా చక్కగా పండుతాయి. కౌలుదారులకు కష్టాలు కలిగించే దిశగా కనపడుతోంది కాబట్టి నిరాశ చెందకండి. పౌల్ట్రీ రంగం కూడా చక్కగా లాభాలతో నడుస్తుంది. తరువాత వ్యాపారస్తులకు ఇది అన్ని రకాలుగా అనుకూలమైన కాలము, లాభసాటి కాలము, బంగారు బాట అని చెప్పొచ్చు. అయితే నూతన ఏజెన్సీలు ఎవరైనా స్టార్ట్ చేయాలి అని అనుకుంటే, విస్తరించాలి అని అనుకుంటే కనుక ఈ మాసం చాలా చక్కని అనువైన మాసము. ఎక్స్పోర్ట్ వ్యాపారాల వల్ల లాభాలు గడించే అవకాశం కనబడుతోంది. కొన్ని వ్యాపారాలు పర్వాలేదు అన్నట్టుగా నడుస్తుంది. అయితే కొన్ని వ్యాపారాలు సాఫీగా సాగిపోయినా కానీ రాబడి మాత్రం చాలా ఎక్కువగా మీరు ఊహించినంతవంటి లాభాలు వచ్చే అవకాశం కనపడుతుంది. చూడ్డానికి సోసోగా వెళ్తున్నట్టే ఉంటుంది కానీ లాభాలు మాత్రం చాలా ఎక్కువగా కనిపిస్తాయి. రియల్ ఎస్టేట్ రంగం వారికి గతంలో కన్నా ఈ మాసంలో చాలా చక్కని అవకాశం కనపడుతోంది. ఇనుము, ఉక్కు సంబంధిత ఫ్యాక్టరీ వ్యాపారస్తులకు, నూనె విక్రయదారులకు, వాహన డీలర్లకు, టైర్ల షాపు వ్యాపారస్తులకు, ఆటోమొబైల్ రంగం యజమానులకు, టెక్స్టైల్ వ్యాపారం వాళ్ళకి, రెడీమేడ్ వస్త్ర దుస్తుల వ్యాపారాలకు, అలంకార సామాగ్రి, కోళ్ళు కలప డీలర్లకు ఈ మాసంలో చాలా చక్కని అనువైన మాసము. మీకు లాభాలు వచ్చే అవకాశము, ఉద్యోగస్తులకైతే ప్రమోషన్స్ వచ్చే అవకాశము, ప్యాకేజీ పెరిగే అవకాశం ఉంది. వ్యా వ్యాపారస్తులకైతే మాత్రం చాలా లాభాలు గణిస్తారు. అయితే కాంట్రాక్టుదారుల దగ్గరికి వచ్చేటప్పటికీ మీకు బిల్లులు సకాలంలో వసూలు కావు అన్న ఒక్క చింత తప్ప మీకు పెద్ద పెద్ద కాంట్రాక్టులు మీ చేతికి వచ్చే అవకాశం ఈ మాసంలో కనపడుతోంది. తరువాత క్రీడాకారులకు, కళాకారులకు, టీవీ సినీ నటీనట వర్గం వారికి, గాయని గాయకులకు తమ ప్రతిభకు తగిన గుర్తింపు తెచ్చుకుంటారు. పారితోషికం కూడా చాలా ఎక్కువగా ఆశించిన దానికన్నా ఎక్కువ పారితోషికం వస్తుంది. నిర్మాతలకు పెట్టుబడులకు విపరీతమైన లాభాలు వచ్చే అవకాశం కనపడుతోంది. డైరెక్టర్లకు మీరు కోరుకున్న ప్రాజెక్ట్స్కి మీ చేతికి అందుతాయి. తద్వారా మీకు పేరు ప్రఖ్యాతలు వచ్చే అవకాశం కనపడుతోంది. తదుపరి రాజకీయ నాయకులకు ప్రజల సమస్యలను పరిష్కరించి గుర్తింపు తెచ్చుకుంటారు. మరిన్ని పదవులు వచ్చే అవకాశం కూడా మీకు కనపడుతోంది. ప్రజలలోనూ అధిష్టానంలోనూ మీరు చక్కని పలుకుబడి, పేరుని సంపాదించి ఉన్నతమైన పదవులను పొందే అవకాశం కనపడుతోంది. కొన్ని రాజకీయ వర్గాల వాళ్లకు మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. కొంతమందికి ఎక్కువ ఫలితాలు, మంచి ఫలితాలు ఉంటే కొన్ని పదవుల్లో ఉన్న వాళ్ళకి ఫలితాలు చాలా మిశ్రమంగా ఉన్నాయి. ప్రజల్లోనూ అధిష్టానంలోనూ ఆదరణ ఉన్నా కానీ మీరు ఊహించిన పదవులను పొందలేని స్థితి అయితే కనపడుతోంది. నిరాశ చెందకండి. చివరి నిమిషంలో ఎటువంటి మార్పులైనా జరిగే అవకాశం గోచరిస్తోంది కాబట్టి నిరాశ పడకుండా చింతపడకండి. మీకు సక్సెస్ సాధించే అవకాశం ఉంది. కాకపోతే సహనం, ఓర్పు పెట్టుకోండి. అయితే ఇప్పుడు నక్షత్రాల వారీగా సూచనలు, పరిహారాలు. ముందుగా మఖా నక్షత్రం వారు మంగళవారం రోజున ఒక కేజీ ఉలవలను కనుక దానంగా ఇచ్చినట్టయితే సానుకూలమైన ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది. దీనితో పాటుగా సంకష్టహర గణపతి వ్రతం చేసి స్వామివారి అష్టోత్తరం కనుక చదువుకున్నట్టయితే అడ్డంకులు ఏవైనా ఉన్నా కానీ మనీ బ్లాకేజెస్ అంటే ధనానికి సంబంధించినటువంటి అడ్డంకులు ఏవైనా మీకు ఉంటే కనుక తీరిపోయే అవకాశం కనపడుతోంది.
ఉలవచారును తప్పనిసరిగా మీ యొక్క ఆహారంలో చోటు చెయ్యండి. తప్పనిసరిగా ఉలవచారును మీ ఆహారంలో చేర్చుకోవాలి. మీ యొక్క అదృష్ట సంఖ్యలు రెండు, మూడు, నాలుగు, ఐదు. అదృష్ట వారాలు ఆదివారము, బుధవారము, గురువారము. తదుపరి పుబ్బా నక్షత్రము. వీరి యొక్క గ్రహశాంతి కోసము శుక్రవారం రోజు కేజింపావు బొబ్బర్లను దానంగా ఇచ్చి దానితో పాటుగా లక్ష్మీ అమ్మవారికి ప్రతి శుక్రవారం కనుక పూజ చేసి తెల్లని పదార్థం కానీ పాలను కానీ నైవేద్యం పెట్టినట్టయితే ధనానికి సంబంధించినటువంటి ఎటువంటి ఒడిదుడుకులున్నా, ధనాన్ని ఆగిపోవడం కానీ ధనం రావడం లేదు అనుకున్న వారికి ఈ పరిహారం తప్పనిసరిగా చేయండి. ధనానికి సంబంధించినటువంటి అడ్డంకులు తీరిపోతాయి. దీంతో పాటుగా మీరు చేయవలసింది ఏంటంటే అమ్మవారికి తెల్లని వస్త్రం ఏ శుక్రవారం అయినా సరే మీరు ఎవరికైనా దానంగా ఇచ్చినట్టయితే కనుక విశేషమైన ఫలితం కలిగి అమ్మవారి అనుగ్రహానికి మీరు పాత్రులవుతారు. అయితే మీ యొక్క అదృష్ట సంఖ్యలు మూడు, ఐదు, ఆరు, ఏడు. ఈ అదృష్ట వారాలు బుధవారము, శుక్రవారము, శనివారము. శుక్రవారం కూడా ఎలాగా కలిసి వచ్చింది కాబట్టి ఈ శుక్రవారాలు మీరు ఈ పరిహారాలు చేసినట్టయితే కనుక చాలా చక్కని సానుకూలమైన ఫలితాలు మీరు పొందబోతారు. తదుపరి ఉత్తరా నక్షత్రం వారు, మీరు ఆదివారం రోజున ఒక కేజింపావు గోధుమలను ఏదైనా గుళ్ళో దానంగా ఇచ్చినా లేదా గోధుమ పిండిని ఎవరైనా పేదవారికి కనుక దానంగా ఇచ్చినట్టయితే సూర్యగ్రహం తాలూకా అనుగ్రహాన్ని మీరు పొందగలుగుతారు. సానుకూలమైన ఫలితాలు మీకు అడ్డంకులు తీరిపోయే అవకాశం కనపడుతోంది. అయితే దీనితో పాటుగా మీరు ఆదివార నియమాలు తప్పనిసరిగా పాటించాలి. ఆదివార నియమాలు అనగా మాంసము, మద్యము నిషేధించాలి. తెల్లవారుజామునే అంటే బ్రహ్మముహూర్తాన్నే లేచి సూర్యుడికి సూర్యోదయ సమయాన్న అర్ఘ్యం ఇవ్వడం కానీ, ఎర్రని పుష్పాలతో పూజించడం కానీ, లేదా స్వామివారికి ఇష్టమైన ఎర్రని పండుని నివేదనగా చేసినట్టయితే కనుక మంచి ఫలితాలు మీరు పొందే అవకాశం కనపడుతోంది. అయితే మీ యొక్క అదృష్ట సంఖ్యలు మూడు, నాలుగు, ఐదు, తొమ్మిది. మీ యొక్క అదృష్ట వారాలు బుధ, శుక్ర, శని వారాలు. సూర్యునికి నమస్కారం చేస్తూ ఒక చిన్న మంత్రం చెప్తాను, అది మీరు తప్పనిసరిగా నూట ఎనిమిది సార్లు పాటించండి. ఓం ఘృణి సూర్యాయ నమః అనే ఈ మంత్రాన్ని మర్చిపోకుండా ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు తప్పనిసరిగా చదవండి. మాకు కుదరదు అని అనుకున్న వాళ్ళు ప్రతి ఆదివారమైనా సరే తప్పనిసరిగా ఈ మంత్రాన్ని చదవండి. మరొకసారి ఓం ఘృణి సూర్యాయ నమః అనే ఈ మంత్రాన్ని తప్పకుండా చదవండి, మర్చిపోవద్దు. అయితే మొత్తంగా ఈ రాశి వారు మాకు నక్షత్రాలు తెలియవు, రాశి ఇవి తెలి పాదాలు తెలియవు అని అనుకున్న వాళ్ళు మరి మేమేం చెయ్యాలి అని అనుకున్న వాళ్లకు కేతువు రాహువు దోష పరిహారం కోసం మినుములు ఉలవలను దానంగా ఇవ్వాలి. అమ్మవారి స్తోత్ర పారాయణ, లక్ష్మీ అమ్మవారి స్తోత్ర పారాయణ తప్పనిసరిగా చేయాలి. దీనితో పాటుగా సూర్యుడికి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఆరాధనలు, ఆలయాలు ఇందాక నేను చెప్పినట్టుగా ఆ మంత్రం చదువుకుని పరిహారాలు చేసినట్టయితే కనుక తత్సమానమైన ఫలితాన్ని మీరు పొందగలుగుతారు. అయితే ఈ రాశి వారికి శుభప్రదమైన రంగులు ఎరుపు, ఆకుపచ్చ, పసుపు. ఈ వస్త్రాలను ధరించి మీరు ఏ కీలకమైన పనికైనా వెళ్ళొచ్చు. సానుకూలమైన ఫలితాలను మీరు పొందుతారు. అయితే మీ యొక్క అదృష్ట సంఖ్య అంటే మొత్తంగా ఈ రాశి వారి యొక్క అదృష్ట సంఖ్య ఒకటో సంఖ్య. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. నమస్తే.